ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2024 ఏప్రిల్ 23 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు అనవసరంగా వాగే కంటే మౌనంగా ఉండడమే మంచిది. జీతం అంటే అర్థవంతమైన సున్నిత భావాల్లో ఉన్నది అని గుర్తుంచుకోండి. మీరు మీ కుటుంబ సభ్యుల్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. అయితే మీరు తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకొని కోపానికి గల కారణాలు ఏంటో తెలుసుకోండి. అలాగే ఆఫీసర్లు మీ పనికి మెచ్చుకోలు దక్కవచ్చు. ఇంకా మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసరమైన సమస్యలకి, వివాదాలకి దూరంగా ఉంటారు. అలాగే షాపింగ్ విషయంలో మీరు జీవిత భాగస్వామి వల్ల మీరు అసంతృప్తికి లోను కావచ్చు. బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలదు. అందువల్ల మీకు ఆందోళన కలిగించవచ్చు. ఈ రాశిలో ఉన్న వివాహమైన వారికి వారి అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ముఖ్యంగా మీ తాతగారుల సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. పెద్దవారిని గౌరవించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణలు చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.